వీరిద్దరూ నదిలో పడవపై వెళ్తూ ఉంటారు. అయితే పడవ నడుపుతున్న వ్యక్తి ఈ అమ్మాయి పైన కన్నువేస్తాడు. ఆ తరువాత ఇతడు ఈ పడవను నిర్మానుష్యమైన ప్రదేశంలో ఆపుతాడు. అలాగే ఇతడు తన బెల్ట్ తీస్తూ ఉంటాడు. ఇది చూసి ఈ అమ్మాయి ఏమీ తెలియనట్లు నవ్వుతూ ఉంటుంది. ఆ తరువాత ఇతడు మెల్లగా ఈ అమ్మాయి దగ్గరికి వస్తూ ఉంటాడు. కానీ ఈమె భయపడనట్లు కూల్గా ఉంటుంది. ఇంతలో ఇతడు దగ్గరకు రాగానే ఈ అమ్మాయి ఒక్కసారిగా కత్తి తీసి బెదిరిస్తుంది. దీంతో ఇతడు పడవలో నుండి జారి నదిలో పడిపోతాడు. అప్పుడు ఈ అమ్మాయి దగ్గరికి వస్తే చంపేస్తానని కత్తి చూపిస్తుంది. ఇంతలో ఆ నదిలో ఉన్న ఒక పెద్దని మొసలి బయటికి వస్తుంది. దీన్ని చూసి ఇతడు భయపడిపోతూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి ఈ వ్యక్తిని పడవలోకి లాగడానికి ప్రయత్నిస్తుంది. అయితే అప్పటికే ఆ మొసలి ఇతడి దగ్గరికి వచ్చి ఇతన్ని పట్టుకుని తినేస్తుంది. దీంతో ఈమెకు భయం వేసి ఆ పడవ ఇంజన్ను స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఈమె ఎంత ట్రై చేసినా సరే ఆ పడవను స్టార్ట్ చేయలేకపోతుంది. ఇంతలో ఆ మొసలి మళ్లీ ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి ఆ పడవను గుద్దేస్తుంది. దీంతో ఈమె ఒక్కసారిగా నీళ్ళలో పడిపోతుంది. ఆ తరువాత ఈమె ఆ ముసలి దగ్గర నుండి తప్పించుకుని ఈ భయంకరమైన అడవిలోకి వస్తుంది. అయితే ఈ అమ్మాయి ఈ అడవిలో ఎన్ని చిక్కుల్లో పడిందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.